నమస్కారం బాగున్నా? నమస్కారం అమ్మా.
Sir, thank you sir.
Okay అమ్మా, గుడ్. నీ పేరేంటమ్మా?
Govindamma sir.
Govindamma.
Govindamma.
ఎప్పుడయ్యావమ్మా నువ్వు?
2006 sir join అయ్యాను.
2006 అయ్యావు.
20 years అయింది సార్ జాయిన్.
గుడ్. పాలసీ వచ్చి చాలా రోజులు అయిపోయింది.
అవును సార్.
96, 97 ఆ ప్రాంతాలు ఇచ్చారు అనుకుంటున్నాను.
మీ పీరియడ్లోనే సార్ నేను జాబ్.
ఆర్డర్ చేసాం. కూర్చోమ్మ.
Thank you sir.
ఏమ్మా నమస్కారం అందరికీ. నమస్తే అమ్మా, నమస్కారం. అంతా హుషారుగా ఉన్నారు ఆడబిడ్డలంతా. నమస్కారం. హాయ్, రండి రమ్మా. ఏం చేస్తావమ్మా నువ్వు? ఓకే అమ్మా, thank you అమ్మా.
మీరు నాకు సాక్షాత్తు కలియుగ దైవంలా కనిపిస్తున్నారు సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా అదృష్టం సార్. నాకు B Kausalya sir.
Thank you అమ్మా. నీ పేరేమన్నావమ్మా? Kaushal. ఇప్పుడు ఎంపీసీ చేస్తున్నావా?
Yes sir.
MPC చేసి ఏం కావాలనుకుంటున్నావు?
BTech software engineer కావాలి.
Software engineer. మంచి కాలేజీలో రావాలంటే ఇప్పుడు నుంచి ఏం చేయాలి? ఫస్ట్ ఇయరా?
Yes sir.
ఇప్పుడు ఎక్కడ మరి, ఎక్కడ రామకుప్పం లేకుంటే గుడిపల్లి? ఇది
Gudipalli sir, ప్రభుత్వ జూనియర్ కళాశాల గుడిపల్లి.
మామూలు డే స్కాలర్స్ది, డే స్కాలర్సే కదా.
ఎస్ ఎస్ సార్.
అచ్చా, బాగా చదువుకోవాలమ్మా. ఇప్పుడు మీకు అందరికీ ఏమైనా స్పెషల్గా కోచింగ్ పెట్టిస్తే మీరు చదువుకోగలుగుతారు ఇంకా బెటర్గా.
చదువుకుంటాం సార్.
నేను మాట్లాడతాను కడా తరపున ఏం చేయాలనేది.
సరే
ఇంటర్మీడియట్ చేసే వాళ్ళందరినీ బాగా స్పెషల్ కోచింగ్ పెట్టి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చి చేద్దాం, వర్కౌట్ చేద్దాం. బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు.
ఎస్ సార్. మీరు మాకు అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణన్ పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు అన్నీ మాకు బాగున్నాయి సార్. ముందైతే కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టేవాళ్ళు కాదు సార్. ఇప్పుడు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ద్వారా మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పెడుతున్నారు సార్. ప్రతిరోజు బాగుంటుంది సార్.
నీకు ఫ్రీ బస్ ఉంది, 15,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు కదా మీకు.
అందరికీ ఎస్ సార్, అందరికీ
మధ్యాహ్న భోజనం పెడుతున్నాం, పుస్తకాలు ఇచ్చాం.
ఎస్ సార్,
ఇంకా నువ్వు చేయాల్సింది ఏంటి? బాగా చదువుకోవాలి.
బాగా చదువుకోవాలి.
చదువుకుంటే జీవితంలో బాగా సెటిల్ అవుతారు. It's good. ఇంకా నీ అనుభవాలు, నీ ఆలోచనలు.
మా నాన్న ఫార్మర్ సార్. మా అమ్మ ఇంట్లో ఉంటుంది.
ఎంత భూమి ఉందమ్మా మీకు?
ఒక ఎకరా ఉంది సార్.
1 ఎకరా ఉంది.
ఆవులు ఒక రెండు అంతే సార్. దాంట్లో ఇంకేం లేదు సార్ మాకు.
2 ఆవులు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు పంట వేసుకోవచ్చు, ఆవులకు కూడా నీళ్లు ఉంటాయి.
ఉంటాయి
నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళచ్చు. ఓకే, ఎంతమంది మీరు పిల్లలమ్మా?
సార్. మేము నలుగురు ఆడపిల్లలం సార్. మా నాన్నకి మూడో అమ్మాయి సార్ నేను.
నువ్వు పెద్ద అమ్మాయి, ఎన్నో మూడో అమ్మాయి. మీ పెద్ద ఇద్దరు మీ అక్కలు ఏం చేస్తారమ్మా?
మా పెద్ద అక్కకి పెళ్ళయింది సార్. ఇంకొక అక్క డిగ్రీ చేస్తాను సార్. మా చెల్లెలు 7th class sir.
డిగ్రీ చేస్తుంది, 7th class చేస్తుంది.
Yes sir.
Okay అమ్మా, గుడ్. ఇద్దరికి వస్తున్నాయమ్మా ఇప్పుడు డబ్బులు?
వచ్చింది సార్, వచ్చింది.
మీకు మీ చెల్లి కూడా వస్తుంది. Okay, good. I wish all the best అమ్మా. Good luck.
Sir నమస్తే.
కూర్చో. నీ పేరేంటి?
ఎం Manikanta sir.
అటుకంటే ఏం చదువుతున్నావు?
Intermediate first year, government junior college గుడిపల్లో చదువుతున్నాను సార్.
గుడిపల్లి చదువుతున్నావు.
Yes sir.
ఏం కావాలనుకుంటున్నావు?
Software engineer sir.
ఎందుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్? ఏమన్నా చదువుకుని ఉన్నారు మీ ఇంటి మీ ఊర్లో పక్కన కానీ ఎక్కడన్నా?
ఉన్నారు సార్.
బాగా డబ్బులు సంపాదిస్తున్నారా?
Yes sir.
బాగానే ఉన్నారు వాళ్ళు?
Yes sir.
మళ్ళా డబ్బులు సంపాదించి తల్లికి తండ్రికి ఇస్తున్నారా, ఇవ్వడం లేదా?
ఇస్తున్నారు సార్, బాగా చూసుకుంటా ఉన్నారు సార్.
బాగా చూసుకుంటున్నారు తల్లిదండ్రుల్ని?
Yes sir.
Good. ఇప్పుడు నువ్వు 2 ఏళ్లలో నువ్వు బాగా చదువుకోవాలా.
Okay sir.
చదువుకొని ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఐఐటీస్ ఉన్నాయి.
Okay sir.
ఐఐటీలో చదువుకుంటే నీ యొక్క జీవితం మారిపోద్ది.
Yes
ఇప్పుడు ఏం చెప్పు నువ్వు, ఏంటి విషయాలు చెప్పు.
sir. మా నాన్న లేరు సార్, చనిపోయినారు సార్. మా అమ్మ ఒకటే ఉండేది సార్. మా అక్కకి పెళ్ళి అయిపోయింది సార్. మా నాన్న చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది సార్. అప్పటి నుంచి విడో పెన్షన్ రాలేదు సార్. మొన్న జూలైలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే శాంక్షన్ అయింది సార్. ఏదైనా ప్రభుత్వం ఇచ్చే స్కీమ్స్ ద్వారా మా ఇల్లు గడుస్తూ ఉంటుంది సార్. మా అమ్మ నేను ఇద్దరే ఉండేది సార్.
నీకు ఇప్పుడు 15,000 ఇచ్చారు కదా?
Yes sir.
మధ్యాహ్నం కూడా భోజనం పెడుతున్నారు కదా?
Yes sir. కాలేజ్లో మంచిగా సన్న బియ్యంతో చేసినటువంటి అన్నం పెడుతున్నారు sir.
అన్నం పెడుతున్నారు, అక్కడ బాగా చదివిస్తున్నారు, అన్ని పుస్తకాలు ఇచ్చారు.
Rice. Yes sir.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం కింద అన్నం కూడా పెడుతున్నారు.
Yes sir. Yes sir.
అన్ని ఇంక నీ బాధ్యత ఏంటి, బాగా చదువుకోవాలి.
Yes sir.
నమ్మకమైన బాగా చదువుకుంటావని?
Yes sir.
బాగా చదువుకో, మళ్ళీ నేను చూస్తా, మీ ఊరికి వచ్చినప్పుడు కనుక్కుంటా మళ్ళా.
Okay sir. Yes sir.
Okay. మీ నాన్న లేడు, అమ్మ ఒకటే ఉంది, అందుకే 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చాం.
Yes yes sir.
అదే మరి ఇప్పుడు నీకు 15,000 ఇచ్చాం, అన్నీ చేస్తున్నాం.
Yes sir.
నువ్వు బాగా చదువుకొని మళ్ళా మీరు సమాజానికి ఒక ఆస్తిగా, ఒక అసెట్గా తయారు కావాలి.
Yes sir.
నమ్మకమేనా?
Yes sir.
Okay మా, good. Thank you, good luck, may God bless you.
Thank you sir. Thank you sir. Sir
రమ్మ. పేరేంటమ్మా?
Sabiha sir, madam Sabiha.
దిహా. ఏంటమ్మా, ఏం చేస్తావు?
నేను ఇంట్లోనే ఉంటాను, హౌస్ వైఫ్ నేను.
ఇంట్లో ఉంటామా? ఎంతమంది మీరు మొత్తం ఇంట్లో?
మేమంతా 8 మంది సార్. మేము 6 మంది పిల్లలు కూడా వచ్చిండారు సార్.
8 మంది ఉన్నారమ్మా. ఏమేం చదువుతున్నారమ్మా పిల్లలందరూ?
పెద్ద అబ్బాయి వచ్చి మా యజమాని వచ్చి కూలి పని చేస్తారు సార్. పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్ చదువుతూ ఉంటాడు. రెండో వాడు 10th class, మూడో వాడు 7th class sir. నాలుగోది అమ్మాయి 6th క్లాస్కి పోతా ఉంది. తర్వాత అబ్బాయి 4వ క్లాస్ పోతూ ఉన్నాడు. తర్వాత అబ్బాయి 3 క్లాసు, ఇంకొక అబ్బాయి 1వ క్లాస్ పోతా ఉన్నాడు సార్.
మొత్తం ఎంతమంది అమ్మా?
6 మంది సార్.
6 మంది. ఇప్పుడు 6 మందికి కూడా వచ్చిందమ్మా తల్లికి వందనం.
6 మంది కూడా వచ్చింది సార్.
13 × 6 78,000 ఇచ్చారు.
78,000.
ఆనందంగా ఉన్నావమ్మా నువ్వు?
ఆనందంగా ఉంది సార్.
గుడ్, చాలా సంతోషమ్మా.
మళ్ళీ చదివిస్తున్నాం సార్ అందరినీ కూడా.
పిల్లల్ని బాగా చదివిస్తున్నావా? మీ పిల్లలందరూ ఉన్నారమ్మా ఇక్కడ?
ఉన్నారు సార్.
రమ్మనండి అందరినీ.
గ్యాస్ కూడా మాకు ఫ్రీగానే, గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగానే పడింది సార్ మాకు.
ఏమ్మా గ్యాస్ ఫ్రీగా ఇచ్చారు. ఆర్టీ బస్సుల్లో మీకు స్త్రీ శక్తి పెట్టాం.
ఇంకొక అబ్బాయికి కొంచెం హార్ట్ ప్రాబ్లం సార్, ఈ పిల్లోనికి. వానికి కూడా జయదేవాకి రెండుసారి మేము స్కానింగ్కి తోడుకొని పోయినాము.
ఇప్పుడు
తర్వాత అతన్ని చూపిద్దామంటే మా చేతిలో ఏం లేదు, దానికి ఉండిపోయినాము.
మీరు ఇప్పుడు మీకు ఒక ఇది తీసుకొచ్చారమ్మా, కొత్త ప్రాజెక్ట్ ఒకటి, సంజీవని అనే పేరుతో. మీకు ఆన్లైన్ రికార్డ్స్ పెడుతున్నాం, అక్కడ చేర్పిస్తాను, నేను చెప్తాను. మేమే చూసుకొని అతనికి అవన్నీ సెట్ చేసి చేస్తాం. ఆ ప్రాజెక్టులని మొత్తం చేసి ట్రీట్మెంట్ అంతా ఇచ్చి మీకు మంచి చేస్తారు.
సరే సార్.
ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారు మీరు? ఇటు రండి, ముందుకు రండి. ఏంట్రా అందరూ బాగా చదువుతున్నారా? నమ్మకమేనా? మీకు అందరికీ ఇప్పుడు డబ్బులు ఇచ్చాం తెలుసా నీకు? నీకు 15,000 వేసాం మీ అమ్మ అకౌంట్లో. నువ్వెన్నో క్లాసా? ఎన్నో class?
Class sir
First class. Telugu
వస్తుంది సార్ మనకు సిగ్గు.
కొద్ది కొద్దిగా వస్తుందా? నువ్వెన్నో క్లాస్ రా? నాలుగో క్లాస్. నువ్వమ్మా? నువ్వమ్మా? 10th. నువ్వు సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్. ఏ సబ్జెక్ట్ అమ్మా నువ్వు? నమస్కారం. ఏ సబ్జెక్ట్ మా? ఏమ్మా?
OS
Vocational courses. Vocational కోర్సులు ఏం చేస్తున్నావు? అందరూ బాగా చదువుకోండి.
చదువు.
మీ అమ్మ కష్టపడతా ఉంది, మీ నాన్న కూలి పని చేస్తాడు, మిమ్మల్ని అందరినీ బాగా చదివించాలనుకుంటున్నారు. ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంటాం, బాగా చదువుకోండి, సరేనా? ఏంట్రా చదువుకుంటావా?
మాకు ఈ పిల్లలకే సార్ మంచిగా ఇది.
అదేమ్మా నేను చెప్తానమ్మా, రాసుకొని ఏం చేయాలో చేపిస్తాను, నేను చూపిస్తానండి, నేను చేపిస్తాను, బాగా చేపిస్తాను. ఓకే బాబు, thank you. ఇట్లా ఇటు నిలబడుకోండి, రండి, ఇటు రండి, అందరూ ఇటు రండి. ఓకే అమ్మా, good, thank you, thank you. Okay అమ్మా, thank you అమ్మా. ఓకే రమ్మా. నువ్వేం చేస్తావమ్మా?
Housewife, sir. Hearty welcome to you, sir.
House wife అమ్మా. Okay, thank you అమ్మా.
Sir, intermediate second year, sir.
ఏం చదువుకున్నావు మనం? Second year చేసావు ఇప్పుడు.
Yes, sir. I'm housewife, sir. ఇప్పుడు ప్రస్తుతం
ఓకే అమ్మా. మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
Driver, sir.
Driver అమ్మా.
Yes.
ఎక్కడమ్మా?
Local, sir.
లోకల్గా. ఆటోనా లేకుంటే taxi?
No, four wheeler car, sir.
Car పెట్టుకున్నాడు. సొంత కారా లేకుంటే?
No, sir. Private.
అదేమ్మా. ఇప్పుడు ఆయన ఏమాత్రం సంపాదిస్తారమ్మా మీ ఆయన?
About 15,000 to 20,000, sir.
నువ్వేం చేస్తావమ్మా?
Housewife, I stay at home, sir.
ఏదో ఒక పని చేయొచ్చు కదమ్మా.
Being a mother of three children, it's very hard for me to go for.
3 children అమ్మా.
Yes, sir.
Okay అమ్మా. ఏమేం చదువుతారమ్మా పిల్లలు?
One is in ninth standard, one seventh standard ఒక పాప, థర్డ్ స్టాండర్డ్ పాప సార్.
ఇంకొక అమ్మాయి అమ్మా?
Third standard, sir.
Third standard.
Yes.
ముగ్గురికి డబ్బులు వస్తుందా?
వస్తుంది సార్. తల్లికి ముగ్గురికి వస్తాం.
45,000 వస్తుంది. 45,000 అంటే 2,000 2,000 తగ్గించి స్కూల్కి ఇచ్చి మిగిలిన డబ్బులు పంపిస్తారు.
Yes sir, 39,000. Yes sir.
Okay, good. ఇంకేంటమ్మా?
Sir, actually we do farming, sir.
ఇంకే
We don't have our own land. So we are doing about more than 2 acres, and we are very much benefited with HNS project, sir.
ఆ నీళ్ళ వల్ల మీకు బెనిఫిట్ ఏంటమ్మా?
Yes, sir. Bore levels పెరుగుతాయి కదా సార్. So yes sir.
పెరుగుతాయి, నీళ్ళు వస్తాయి, దానివల్ల పంటలు బాగా వస్తాయి.
Yes sir.
మీకు కూడా పంటలు ఎండిపోకుండా గిట్టుబాటు వస్తుంది.
Yes sir.
అచ్చా, వెరీ గుడ్.
Rainfall తక్కువగా ఉంది కాబట్టి, so it is very.
అవునమ్మా, ఈసారి ఇంకా కరువు ఉండదులేండి అమ్మా ఇక్కడ.
Yes.
Every year నీళ్ళు తీసుకొస్తాం, అన్ని చెరువులు నీళ్ళు నింపుతాం, Ground water level కూడా పెంచుతాం, అన్ని టెంపుల్ పెట్టి మీ పాలారులో కూడా చెక్ డ్యామ్లు కడతాం, అన్నీ చేస్తాం.
Yes sir. Water level should be. We are very grateful to you, sir.
అవునా, thank you అమ్మా. I wish all the best అమ్మా.
Thank you, sir.
నువ్వు కూడా పిల్లలు పెద్ద అయినాక ఏదో ఒక యాక్టివిటీ చేస్తారా?
Yes. I really want the government to support me in some work, sir.
yeah, తప్పకుండా. ఇప్పుడు ఎంఎస్ఎంఈలు కూడా పెడుతున్నాం.
Yes.
ఒక ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే దాన్ని పెద్ద అభివృద్ధి కావచ్చు. ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇక్కడ ఆడవాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కుప్పంలో ఒక 10,000 మందిని చిన్న చిన్న పరిశ్రమలు పెట్టేట్టు చేస్తాం. ఓకే మా, good. I wish all the best.
Thank you, sir.
Thank you మా, thank you, thank you.
Thank you, sir.
Hi, come, కూర్చోమ్మా. నీ పేరేంటి?
పహర్ని.
పహర్నా. ఏం చదువుతున్నావు?
First class.
First class. ఎక్కడ?
కుప్పం.
కుప్పం.
తల్లికి వందనం కింద సార్ మాకు దిట్ల పడింది. మీ వల్లనే అదింది. నేను బాగా చదువుతున్నాను. నేను మీలాగానే ఆడుతున్నా. ధన్యవాదాలు సార్.
Thank you తల్లి, thank you. I wish all the best.
బాగున్నారా సార్?
బాగున్నమ్మా. నువ్వేం చేస్తావమ్మా?
నేను అగరబత్తి కంపెనీ పెట్టినాం సార్. చిన్నగా ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము.
ఏమాత్రం చేస్తావమ్మా ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి 20 మెంబర్స్ మా దగ్గర పని చేస్తారు సార్. ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా దానికి సెంటింగ్, ప్యాకింగ్ చేసి కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ఇంకా 50 మెంబర్స్ మేము పని ఇవ్వాలని కొంచెం.
నువ్వేం చదువుకున్నామ్మా?
నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చదివినాను సార్.
ఓ, ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చేసావా?
అవును సార్.
Very nice. Then నువ్వు ఇంకా కొంచెం ఎస్టాబ్లిష్ చేయొచ్చు బాగా, స్టెప్ బై స్టెప్.
అవును సార్. ఇంకా కొంచెం చేసి మేము సెంటింగ్, ప్యాకింగ్ మేము సొంతంగా చేసుకొని మేము స్వర్ణ కుప్పం కింద అది ఆర్డర్స్ ఇస్తామని ఉన్నాం సార్. అదే sir.
Very good thing అమ్మా. బాగా నువ్వు చేయగలిగితే దాని మీద మంచిది వస్తుంది.
అవును సార్. అదే సార్, పిఎంఈజీపీ కింద లోన్ కూడా అప్లై చేసినాం సార్.
ఇప్పుడు నువ్వు వికాస్తో టచ్లో ఉండమని చెప్తానికి ఉంటే మిమ్మల్ని అందరినీ నర్చర్ చేస్తారు, మోటివేట్ చేయడం, ఆంటర్ప్రెన్యూర్స్ని గైడ్ చేయడం.
ఉన్నాను సార్. వాళ్ళకి సరే సార్. సరే సార్. సరే సార్. అందులో ఉన్నాను సార్. ఎంటర్ప్రినర్స్ ఉమెన్ కదా నేను కూడా సార్.
ఉన్నారా?
అవును సార్. సూపర్ సహేలిలో ఉన్నాను.
కుప్పంలో నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా మహిళల్లో?
మేము టోటల్ 90 మెంబర్స్ దగ్గర
ఉన్నారా?
ఉన్నాం సార్.
ఎవరన్నా కానీ నేను మీ దగ్గర కాదు, ఎంతమందికి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో పారిశ్రామికవేత్తలు అవుతారని చిన్న చిన్న కంపెనీలు పెట్టి నువ్వు పెట్టావు అగరబత్తి.
సార్. మా ఊర్లోనే కూడా ఉన్నారు సార్. 2-3 కంపెనీస్ చిన్న చిన్నగా పెట్టిన ఉన్నారు సార్. అంటే మేము 20 మెంబర్స్ మా ఇప్పుడు మా దగ్గర పని చేస్తారు. ఇంకా మేము పెంచుకోవాలి అని చూస్తున్నాం సార్.
మీరు ఒక పెంచారు, మీలాంటి వాళ్ళు కూడా తయారు కావాలి.
అవును సార్, సరే సార్, మేము చేస్తాం సార్.
వెరీ నైస్ అమ్మా, నాకు మంచి శుభవార్త.
ఓకే సార్. నేను అక్కడ కుప్పంలో వివో లీడర్గా ఉన్నాను కాబట్టి బస్సులో వచ్చేది పోయేది నాకు ఫ్రీగా ఉండేది సార్.
ఇప్పుడంతా ఫ్రీగా వస్తుంది, గ్యాస్ ఇస్తున్నా.
ఖర్చు తగ్గింది సార్. గ్యాస్ ఫ్రీగా వచ్చింది. అన్నా క్యాంటీన్లో భోజనం ఎప్పుడు పోయినా నేను ఫస్ట్ అన్నా క్యాంటీన్కే పోయి భోజనం పెట్టుకుంటాను.
అక్కడ భోంచేసి వెళ్ళొచ్చు. గవర్నమెంట్ అన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నామా, ఇవన్నీ ఉపయోగించుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి మీరంతా.
చాలా అన్నీ మాకు వస్తుంది సార్, అన్నీ మాకు వచ్చింది. సరే సార్, సరే సార్.
నీ పేరేంటమ్మా?
Kamakshi sir.
Kamakshi.
Sir పాప మీతో సూడెలా మాట్లాడని వచ్చింది సార్.
Okay, thank you. చాలా బాగా మాట్లాడుతుంది.
ఒక ఫోటో సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలు సార్. ఇది చిన్న పాప, ఈ పెద్దోళ్ళు ఇద్దరు ఇంట్లోనే స్కూల్ పోయినారు సార్.
ముగ్గురు పిల్లలు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
పాప పెద్ద పాప 6th చదువుతుంది సార్. తమ్ముడు 8th third standard, పాప ఇప్పుడే థర్డ్ స్టాండర్డ్ వచ్చింది సార్.
ముగ్గురికి డబ్బులు వచ్చిందమ్మా?
అదే మీకు ధన్యవాదాలు చెప్పాలని అది వచ్చింది సార్.
నాను వెరీ నైస్ అమ్మా. బాగా చదువుకో. ఏమవుతావు చదువుకొని?
Teacher, teacher, teacher.
ఏమవుతావు? Teacher. Good. I wish all the best అమ్మా. అభినందనలు. ఓకే అమ్మా, గుడ్.
Thank you sir. Sir ఒక ఫోటో.
రండి రమ్మా.
నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
Kavitha sir.
Kavitha.
ASHA worker sir. ASHA అవును
ASHA worker. ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటమ్మా? నీ ఏరియాలో ఏం చేస్తున్నావు నువ్వు? నీ అనుభవాలు ఏంటి?
సార్. నేను ఇక్కడ డ్యూటీ చేస్తున్నాను, గుడిపల్లి మండలం డ్యూటీ చేస్తున్నాను సార్ విలేజ్లో. నేను అక్కడ మీటింగ్స్కి sir inter second year sir.
నువ్వేం చదువుకున్నావమ్మా? Inter second year చేసావు, ఇప్పుడు ఆశా వర్కర్గా పనిచేస్తున్నావు.
అవును అవును సార్.
నీ అనుభవాలు ఏంటమ్మా చెప్పు.
సార్ మాకు ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల చాలా కొంచెం ఇప్పుడు ఫ్రీ అయింది సార్ మాకు. ఫస్ట్ వచ్చేసి మేము ఆటోలో వెళ్తూ ఉన్నాము, రోజు 150 100 లాగా ఛార్జెస్ అవుతున్నాయి సార్. ఇప్పుడు వచ్చేసి ఫ్రీ బస్ వల్ల మాకు కొంచెం బెనిఫిట్ అయింది సార్. ఆ ఛార్జెస్ మిగిలించుకొని మాకు ఇంటి సౌకర్యానికి ఉపయోగించుకుంటున్నాం సార్ మేము.
ఓకే అమ్మా, ఇప్పుడు గ్యాస్ వస్తుంది కదా?
వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది. ఇప్పుడు రేషన్ అవన్నీ కూడా వస్తుంది కదా మీకు ఆశా వర్కర్స్కి?
వస్తున్నాయి సార్.
అది కూడా వస్తుంది. ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారు?
సార్ పాప 6 సార్, పాప వచ్చి 6వ క్లాస్ సార్, బాబు వచ్చేసి 2వ క్లాస్ సార్.
ఇద్దరికి వస్తున్న డబ్బులు కూడా వచ్చింది కదా?
వచ్చింది సార్.
వాళ్ళిద్దరికి వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చామమ్మా, టెక్నాలజీ బేస్ చేసుకొని టాటా వాళ్ళతో కలిపి చేశారు.
అవును సార్. టాటా కంపెనీ సార్. అవును సార్. అవును సార్.
ఐడియా ఉందా నీకు?
ఉంది సార్.
దానికి సంజీవన్ అనే పేరు పెట్టాము ఇప్పుడు కొత్తగా.
అవును సార్.
సంజీవన్ అనే పేరు పెట్టి దాన్ని లాజికల్గా తీసుకుపోవాలని వర్కౌట్ చేస్తున్నాం.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు దాంట్లో ఏంటంటే మెయిన్గా కేర్ అండ్ గ్రో కూడా తీసుకొచ్చారు కదా, ఐడియా ఉందా మీకు?
అవును సార్.
మీ సెంటర్ కూడా దాన్ని ఇంక్లూడ్ చేసాం.
అవును సార్.
కేర్ అండ్ గ్రో ప్రకారం ఎంతమంది మీ దగ్గరుండే పిల్లల్లో ఇంకా డెఫిషియన్సీస్ ఉన్నాయి, పుట్టుకతో వచ్చినటువంటి డెఫిషియన్సీస్ ఎంతమందిలో ఉన్నాయి, అదేమైనా ఐడెంటిఫై చేశారా?
అవును సార్. సార్ నాకు చేసినాం సార్. నాకు రెండు ఉన్నాయి సార్.
ఎంత నీకు రెండు ఉన్నాయమ్మా.
అవును సార్.
చిన్న ఎన్ని ఎన్ని ఏంటమ్మా నీ అసెస్మెంట్ ఏంటి? What type of deficiencies?
Sir వాళ్ళకి మనకి ఆర్బీఎస్కే వాళ్ళు వచ్చినారు సార్. నన్ను కూడా వచ్చినారు సార్ ఆర్బీఎస్కే వాళ్ళు. వాళ్ళు చూసి వాళ్ళకి ఏం కావాలి ట్రీట్మెంట్ అనేది చెప్పినారు సార్ వాళ్ళు. ఇంకొకటి
నువ్వు కూడా గుర్తించావమ్మా వాళ్ళకి ఆ డెఫిషియన్సీ ఉన్నాయని ముందుగా గుర్తించావు, కానీ అప్పుడేం చేయలేకపోయారు.
ఉంది అవును సార్. వాళ్ళు గుర్తించినాం సార్. వాళ్ళకి ఆ పాప వచ్చేసి లేదు సార్.
ఇప్పుడు నీకు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు దాని మీద అన్ని కరెక్ట్ చేస్తున్నారు.
అవును అవును సార్. అవును సార్.
అవసరమైతే పిఎస్ మెడికల్ కాలేజీ పంపించి ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తారు.
అవును సార్. అవును సార్.
దానిపైన కూడా ఒక కార్యక్రమం తీసుకున్నాం. అంటే కుప్పంలో ఎవరు పుట్టినా వాళ్ళు చిన్నప్పుడు కొన్ని బై పుట్టుకతో వచ్చినటువంటి సమస్యలను అధిగమించేట్టుగా ఈ కార్యక్రమాన్ని కేర్ అండ్ గ్రో ద్వారా ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాం.
అవును.
ఇది దేశంలోనే మొట్టమొదటిసారి. ఇది సక్సెస్ అయితే రేపు రాబోయే రోజుల్లో
మాకు టాటా డిఎన్సీ వల్ల కూడా మాకు కొంచెం వర్క్ తగ్గింది సార్.
బాగా ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చేసింది కదమ్మా.
అవును సార్. వాళ్ళు చెకప్ వెళ్ళడం కానీ చూపించుకోవడం కానీ మాకు కొంచెం ఈజీ అవుతుంది.
అన్నీ కూడా ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్స్ పెట్టేసాం కదమ్మా.
అవును సార్. కొంచెం వర్క్ వర్క్ ఈజీ అవుతుంది.
రేపు నాలెడ్జ్ కూడా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం, అవన్నీ ఇక్కడ ఉపయోగిస్తాం.
Thanks sir. Okay sir.
ఉపయోగించి ఎక్కడ ఇబ్బంది లేకుండా మీ అందరికీ ఎప్పటికప్పుడు thank you మా, thank you. మనకు ఇవన్నీ రాను రాను ఇంకా పెరుగుతాయి. బిల్ గేట్స్ ఫౌండేషన్ కూడా వర్కౌట్ చేస్తున్నారు, మెలిండా గేట్స్ ఫౌండేషన్, TCS కూడా పనిచేస్తారు, టాటా పనిచేస్తారు. అందరూ కలిసి కుప్పాన్ని నెంబర్ 1 చేయాలి. మీరంతా ఇక్కడ పుట్టిన పిల్లలు ఎలాంటి సమస్య లేకుండా తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి. మీరు కూడా మంచి పౌరులుగా తయారు చేయాలి. Thank you అమ్మా, గుడ్ లక్.
Sir నా దగ్గర.
Thank you తల్లి. నమస్కారం రమ్మా. ఏంటమ్మా నువ్వేం చేస్తావమ్మా?
సార్ నేను house wife sir.
House wife. నువ్వేమైనా చదువుకున్నావమ్మా?
చదువుకున్నాను సార్, డిగ్రీ దాకా చదువుకున్నాను సార్.
డిగ్రీ చేసి ఏంటమ్మా ఏదో ఒక చిన్న పని చేసుకోవచ్చు ఇంట్లో నుంచే.
ముందు వెలుగులో బీమా మిత్రగా వెళ్తా ఉన్నాను సార్ మీ స్కీమ్ పెట్టినప్పుడు. ఆ తర్వాత వైసీపీ వచ్చి ఆ జాబ్స్ డ్రాప్ చేసేసినారు సార్.
ఇప్పుడు చాలా వరకు ఇవి వస్తున్నాయి కదమ్మా స్మాల్ ఎంఎస్ఎంఈలు
ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను సార్, ఈడీపీ ద్వారా ట్రైనింగ్ తీసుకున్నాను సార్.
ఇచ్చారా?
బిజినెస్ పెట్టాలని హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చాను సార్.
ఓకే. నీకు ఏమైతే చేయగలుగుతావు అనుకుంటున్నావు నువ్వు?
అదే సార్, దాల్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలనుకుంటున్నాను సార్. రైతుల దగ్గర నుంచి పప్పు దినుసులు తీసుకొచ్చి వాటిని గ్రేడింగ్ చేసి ప్యాకింగ్ చేసి సూపర్ మార్కెట్స్కి షాప్స్కి వేయాలనుకుంటాను సార్.
నీ పేరమ్మా?
సుగుణ సార్.
సుగుణ. ఇప్పుడు అలీప్ కూడా వచ్చి పని చేస్తున్నారు, నీకు ఐడియా ఉందమ్మా?
వెళ్ళినాను సార్, అలీప్ మేడం, రమాదేవి మేడం కలిసాం సార్, కలిసాం సార్.
వెళ్ళావా అలీప్కి? వెళ్ళావా? రమాదేవి మేడం గెలిచావా?
అది కూడా మంచి ప్రోగ్రామ్ అవుతుందమ్మా.
అవును సార్.
కుప్పంలో ఇప్పుడు చాలా ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. అలీపు కూడా పనిచేస్తూ ఉంది.
అవును సార్.
30 ఏళ్లకు మునుపు నేను తొలిసారి సీఎం అయినప్పుడు హైదరాబాద్లో పెట్టించాను.
అవును సార్, చూసాం సార్, అక్కడ వెళ్ళి చూసాం సార్, చాలా బాగుంది సార్ అక్కడ.
వెళ్ళారా? గాజుల రామారాం.
అవును సార్, అక్కడ చాలా ఇన్స్పిరేషన్గా ఉండింది సార్. అక్కడ లేడీస్ ఓన్గా బిజినెస్ పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి 10 మందికి ఉపాధి కల్పించడము అంతా చూసేసి.
నీకెంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు పిల్లలు సార్.
ఏం చేస్తారు ఇప్పుడు?
పాప 8th class చదువుతాను సార్, బాబు 6th class చదువుతా ఉన్నాడు.
ఇద్దరికి డబ్బులు వస్తున్నాయి కదమ్మా?
ఇద్దరికి తల్లికి వందనం పడింది సార్, 30,000 పడింది. అది వాళ్ళ పిల్లల చదువు కోసము యూజ్ చేసుకున్నాను సార్.
బాగా చదువుతున్నారమ్మా?
బాగా చదువుతున్నారు సార్.
పిల్లల్ని బాగా చదివించమ్మా.
ఈ స్త్రీ శక్తి ద్వారా కూడా నాకు బస్సు, నేను రామకుప్పం నుంచి సాకలకుప్పం విలేజ్ సార్ మాది, రామకుప్పం మండలం. అక్కడ నుంచి రావాలంటే రామకుప్పంకి మాకు వచ్చి వెళ్ళడానికి 30 రూపీస్ బస్ ఫేర్ అవుతుంది సార్. ఇప్పుడు ఫ్రీగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్.
అదేమ్మా అవన్నీ ఇప్పుడు కాదు,
అంతే కదా సార్?
ఒక్క నిమిషం కింద పోయి వచ్చేస్తా. రామ్మా. మీరు ఇవన్నీ చేయగలుగుతామని నమ్మకం ఉందమ్మా నీకు?
ఉంది సార్.
నువ్వు వర్కౌట్ చేయమ్మా, మంచి భవిష్యత్తు ఉంటుంది.
మీరు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలన్నీ మా ఆడవాళ్ళ కోసం చాలా చాలా బాగున్నాయి సార్. మీరు మీ కుప్పానికి ఎమ్మెల్యేగా రావడం మీ కుప్పం ప్రజలు చేసుకున్న అదృష్టం సార్.
అమ్మా thank you అమ్మా.
నిజంగా ఈ శ్రీశైలం నుంచి ఇక్కడికి నీళ్లు తీసుకురావడం నిజంగా చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు.
అదేమ్మా, నేను చేయాల్సినవన్నీ చేస్తున్నామ్మా. పరిశ్రమలు వస్తాయి, నీళ్లు వచ్చాయి, ఇప్పుడు ఇక్కడ కూడా మంచి పంటలు పండుతాయి. అదే సమయంలో మంచి
మా మామగారికి కూడా ఇది సార్, అన్నదాత సుఖీభవ కింద 7,000 వచ్చింది సార్.
డబ్బులు వచ్చాయమ్మా,
వచ్చింది సార్. పెన్షన్ వస్తుంది సార్, 4,000 వస్తుంది సార్.
పెన్షన్ వస్తూ ఉంది. అదే అమ్మా,
చాలా చాలా ధన్యవాదాలు సార్ కుప్పం ప్రజల తరపున, మా తరపున.
చాలా సంతోషం. మీ అందరి అభిమానం అమ్మా. ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిపించారు, అందుకే నేను కూడా అన్ని విధాలా మీ రుణం తీర్చుకోవాలి. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మంచి జరగాలి. అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశాం.
అవును సార్,
రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరుగుతుందమ్మా.
ఖచ్చితంగా సార్, తప్పకుండా చేస్తామని నమ్మకం ఉంది సార్ మాకు.
మీరు కూడా శ్రద్ధ చూపిస్తే, అదే మీరు కూడా ఏంటంటే నేను చేసే పనులు అర్థం చేసుకొని మీరు కూడా చేస్తే మీరు బాగుపడతారు, కుప్పం కూడా అభివృద్ధి ఏమ్మా మాట్లాడు.
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా సార్.
మీ పేరు ఏమన్నామ్మా?
సార్ ఒక ఫోటో సుగుణ సార్, ఒక ఫోటో సార్.
సుగుణ. ఓకే రమ్మ.
రామ్మా.
నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
నా పేరు దీపలక్ష్మి సార్.
దీపలక్ష్మి.
సార్, నేను హౌస్ వైఫ్ సార్.
ఏం చేస్తాం మనం? మీ ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఏం చదువుతారమ్మా?
పాప ఇప్పుడు బీకామ్ ఎల్ఎల్బి చేస్తాను సార్. పెద్ద పాప ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
బీకామ్ ఎల్ఎల్బి.
రెండో పాప బైపీసీ తీసుకుంది సార్. థర్డ్ పాప ఫిఫ్త్ క్లాస్ సార్.
వాళ్ళిద్దరికీ డబ్బులు వస్తున్నాయమ్మా?
వస్తూ ఉన్నాయి సార్.
బీకామ్ ఎల్ఎల్బి ఎక్కడ చేస్తుందమ్మా?
బెంగళూరులో చేస్తాను సార్.
బెంగళూరు.
అవును సార్.
పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
వేరే
నేను చదువుకోలేదు సార్, పిల్లలైనా చదువుకోండి అనేసి చదివిపిస్తాను సార్.
చాలా మంచి పని చేశారమ్మా మీరు. మీరు మీ భర్త కూడా అభినందనలు.
Okay sir.
పిల్లల్ని బాగా చదివిస్తున్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది చదువుకుంటే.
అవును సార్. అవును.
వీళ్ళని కూడా బాగా చదివించు.
సరే సార్.
నేను కూడా అన్ని విధాలా ఇది ఉంటామా. నువ్వు కూడా ఏదైనా వ్యాపారాలు చేయగలిగితే ఇద్దరు కలిసి, ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకరు చేసుకుంటూ ఉండొచ్చు, ఒకరు పిల్లలు కావాలి చూసుకోవచ్చు.
సరే సార్. అవును సార్. అదే. అవును సార్.
కొంత
అదే.
ఆర్థికంగా వెసులుబాటు వస్తే ఇంకా మంచి పనులు చేయొచ్చు మీరు.
అవును సార్. చేయొచ్చు సార్.
ఇక్కడ ఇంకా ఎక్కువ అభివృద్ధి అవుతుందమ్మా, చేయమని బాగుంటాం.
అవును సార్, చేస్తూ ఉన్నారు సార్. చాలా డెవలప్ అయింది సార్ ఇప్పటికి. మీరు ఎమ్మెల్యేగా వచ్చి ఉన్నప్పటి నుంచి మాకు ఇంకా కూడా చేస్తూ ఉన్నారు సార్ మీరు.
అప్పుడు మరీ బ్యాక్వర్డ్ అమ్మా, ఇప్పుడు కొంచెం ఒక లెవెల్కి వచ్చాం.
అదే. అవును సార్, ఇంకా చేస్తూనే ఉన్నారు కదా సార్ మీరు.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి.
అదే.
ఇంకా మీరందరూ సహకరిస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం.
అదే సార్. అదే మాకు అన్నదాత సుఖీభవ వస్తూ ఉంది సార్.
వస్తుందమ్మా.
వస్తూ ఉంది సార్. అండ్ తల్లికి వందనం పడింది సార్. ఫ్రీ సిలిండర్స్ వస్తూ ఉన్నాయి సార్. దీపం గ్యాస్, పింఛను మా అత్తగారికి పింఛను వస్తుంది సార్. అన్నీ వస్తూ ఉన్నాయి సార్.
మీకు అన్నీ కూడా మీకు ఎలిజిబిలిటీని బట్టి అన్నీ ఇస్తున్నాం.
సూపర్ 6 పథకాలు అన్నీ అందుతూ ఉన్నాయి సార్. అవును సార్.
ఇన్ని వచ్చినప్పుడు మీరు కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్లో అభివృద్ధి కావాలి.
అవును సార్.
చాలా సంతోషం. గుడ్, I'm very happy.
free bus వల్ల మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది సార్.
నీకు మీ అత్తగారికి ఇద్దరు కూడా ఎక్కడికైనా పోవాలన్నా కూడా ఈజీగా వెళ్ళొచ్చు.
ఆర్థిక భారం తగ్గుతుంది సార్. అవును సార్. ఆర్థిక భారం చాలా తగ్గుతుంది సార్ మాకు ఫ్రీ బస్ వల్ల.
అవునమ్మా, అదే.
మా పిల్లలు స్కూల్కి రావడానికి, పిల్లలు బయట ఉన్నారు సార్, హాస్టల్లో ఉన్నారు. అక్కడ వెళ్ళి చూసి రావాలన్నా కూడా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలన్నా కూడా బాగా ఉపయోగపడుతుంది సార్ ఫ్రీ బస్సు.
మీ తల్లి, మీ అమ్మగారు ఊరు ఎక్కడమ్మా?
పక్కలేదు సార్, పక్కనే 20 రూపీస్ ఛార్జ్ సార్.
పక్కనే.
మా అమ్మ వాళ్ళు అది కూడా లేదు సార్.
ఇప్పుడు అది కూడా లేదు.
ఇప్పుడు ఫ్రీగా వెళ్ళేసి వస్తూ ఉన్నాం సార్. నెలకి దాదాపు బయట కుప్పమే వచ్చి వెళ్ళాలంటే కూడా మనకి 2000, 2,500 అవుతుంది సార్ నెల ఖర్చు మాకి. ఇప్పుడు ఆ ఖర్చు కూడా తగ్గింది సార్ మాకి. జీవితాంతం మీకు రుణపడి ఉన్నాం సార్ మేము.
వెరీ నైస్ అమ్మా, మీ అందరి అభిమానం చాలా.
మీరు ఎప్పుడు ఎమ్మెల్యేగా మాకు ఉండాలి సార్. ఎప్పుడూనే ఇలానే గెలుస్తూ ఉండాలి. ఎమ్మెల్యేగా మాకు ఎప్పుడు మీరే ఉండాలి సార్.
ఇంకా ఇంకా ఎక్కువ చేయాలమ్మా, చేద్దాం. మీరందరూ పైకి రావాలి.
సరే సార్. Okay sir.
Okay అమ్మా, thank you రమ్మా.
Photo ఒకటి తీసుకున్నాం
లే,
sir.
Thank you అమ్మా.
Thank you sir.
Good. రాయా.
ఏంటమ్మా?
సార్ నేను మాకు అన్నదాత సుఖీభవ పడింది సార్. వ్యవసాయం చేస్తా ఉన్నాను సార్. పాల ఆవులు నా 6 ఆవులు ఉన్నాయి సార్. నాకే 6 ఆవులు ఉన్నాయి సార్.
ఏంటమ్మా? ఎంత ఆదాయం వస్తుందమ్మా?
సార్ నెలకి అంటే 40,000 వస్తుంది సార్. పూటకు 40 లీటర్లు పాలు పోస్తా ఉన్నాను సార్ ఒక పూటకి. వ్యవసాయం చేస్తాను
ఎంత గడ్డి వేసావమ్మా?
సార్. గడ్డి ఒక అర్ధ ఎకరా వేసినాం సార్.
అర్ధ ఎకరా వేసావు.
వేసినాం సార్. ఇది రాగులు కొంచెం నాటినాను సార్. వ్యవసాయం చేసుకొని.
ఎన్ని ఎకరాల భూమి ఉందమ్మా?
2 ఎకరాలు ఉంది సార్.
భూమిలో ఎంత వస్తుందమ్మా?
పూలు నాటినాం సార్. భూములను ఈ రాగులు వడ్లు వ్యవసాయం చేసుకొని.
ఎంతమంది పిల్లలమ్మా మీ ఇంట్లో? ఎంతమంది?
ఇద్దరు సార్.
ఇద్దరమ్మా.
కొడుకు ఒక కూతురు సార్.
ఏం చదువుతారమ్మా?
కొడుకు డిగ్రీ చదివేసి మైక్ సెట్ పెట్టుకున్నాడు సార్, డెకరేషన్లకు జూమర్లకు పోతాడు.
ఓకే.
మా ఇద్దరు వ్యవసాయమే సార్. కూతురికి పెళ్ళి అయిపోయింది సార్.
కూతురికి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది సార్.
నువ్వు ఒక 5 లక్షలు సంపాదిస్తున్నావు.
అవును, సంపాదిస్తాను సార్.
చాలా సంతోషం అమ్మా.
కూతురు బస్సులో అన్న ఫ్రీ బస్ ఇచ్చినాడు, బస్సులో వస్తా పోతా అంటే 2 రోజులు వచ్చిపోయింది సార్.
వచ్చిపోయిందా?
అవును సార్.
ఇప్పుడు బస్సు ఫ్రీ వల్ల నిన్ను చూడడానికి వస్తుంది కూతురు, లేకుంటే ఎగ్గొట్టేది.
ఫ్రీ 2 సార్లు వచ్చిపోయింది సార్. పని లేదు, మెయింటైన్ లేదు అని చెప్తుంది సార్ పాప.
అదే ఇప్పుడు వస్తా ఉంది.
వస్తుంది సార్ బస్సులో.
ఓకే, నువ్వు కూడా కావాలంటే పోయి రావచ్చు.
పోయి రావచ్చు సార్. నేను గుడిపల్లికి కూడా ఫ్రీగా పోయిస్తాను సార్. ఈవో లీడర్గా చేస్తాను, చేస్తా ఉన్నాను sir.
ఓకే, thank you.
Thank you sir.
నువ్వేంటమ్మా?
Sir నేను శ్రీజ డైరీలో పాలమిత్రగా పనిచేస్తాను సార్.
ఎన్ని ఎకరాల భూమి?
2 ఎకరాలు ఉంది సార్.
2 ఎకరాలు. ఏమేమి పంటలు వేసావమ్మా?
రాగులు వేసిన సార్, కొంచెం అన్నం వేసినాను.
డైరీ ఉందమ్మా?
పాలమిత్ర సార్, డైరీ ఉంది సార్.
ఎన్ని ఉన్నాయమ్మా?
2 ఆవులు పెట్టుకున్నాను సార్.
ఎంత వస్తుందమ్మా రెండో వల్ల?
వస్తుంది సార్, 15,000 20,000 దాకా వస్తుంది సార్.
ఓకే,
మా ఇంటి హ్యాండిక్యాప్ సార్. నాకు 6,000 రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది సార్.
పెన్షన్ కూడా వస్తుంది. గవర్నమెంట్ ఇది ఇచ్చేది ఇస్తున్నావు, నీ ఆదాయం కూడా పెంచుకుంటున్నావు.
అవును సార్, పెంచుకుంటున్నాను సార్.
చాలా సంతోషం తల్లి.
Sir photo sir, ఒక ఫోటో సార్.
good. ఎట్లా? Thank you అమ్మా.
నమస్తే సార్.
Thank you అమ్మా.